రజాకార్లు ఇది పోలీస్ యాక్షన్ లేదా ఆపరేషన్ పోలో సందర్భంగా కానీ తెలంగాణ రాష్ట్రంలో మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పదము ఈ పదము మీదనే తీసినటువంటి సినిమా అట్టర్ ఫ్లాప్ లేదా సక్సెస్ అయినా ఏ రకంగా చూసినా కూడా ఈ యొక్క రజాకార్ ఎవరు అంటే ఇవాళ తెలుసుకోవాల్సినటువంటి చెప్పవలసినటువంటి బాధ్యతగా చెప్పవలసే వస్తున్నది. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఇప్పుడు ఆపరేషన్ పోలో సెప్టెంబర్ పదిహేను, ఇది ఇది పదమూడో సెప్టెంబర్ నాడు భారత సైన్యాలు తెలంగాణ అంటే హైదరాబాద్ సంస్థానం లోపుకి ప్రవేశించినాయి. ప్రవేశించి ఆ యొక్క హైదరాబాద్ సంస్థానాన్ని దేశంలో విలీనము చేసుకోవడానికి ఉప ప్రధానమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నాడు. అట్లాగే నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఈ రజాకార్ అనబడేటువంటి సంస్థ ఇది ముస్లిం తీవ్రవాద సంస్థకు నాయకుడైనటువంటి ఖాసిం రిజ్వీ. ఈ యొక్క ఖాసిం రిజ్వీ ఎంఐఎం మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్కు హెడ్ నాయకుడైన తర్వాత ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాదు సంస్థానానికి విలీనము కావడం అతనికి ఇష్టం లేదు. కాబట్టి అతను ప్రైవేట్గా రెండు లక్షల మంది వరకు సైన్యాన్ని నిర్మించి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క నైజాం సర్కారుకు సపోర్టుగా మద్దతుగా ఉంటూ తన యొక్క రాజకీయాలను నేర్పాడు. అతను స్వతహాగా ఒక అడ్వకేట్. ఈయన నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో సర్దార్ వల్లభాయ్ పటేల్తో ఏం చర్చలు జరిపారు, ఎందుకు చర్చలు జరిపారు? మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి ఉక్కు మనిషికి ఈ యొక్క ముస్లింల యొక్క రజాకార్ నాయకుడైనటువంటి ఖాసిం రిజ్వీని పిలవవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఈ ఈ యొక్క సర్దార్ పటేల్ ఉక్కు మనిషిగా ఐదు వందల కంటే ఎక్కువ సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసి ఇవాళ స్వతంత్ర దేశంగా భారతదేశాన్ని తయారు చేసినటువంటి చెప్పుకున్నటువంటి వాళ్ళు కూడా ఆ కాలంలో ఇప్పుడు పని చేస్తున్నటువంటి వాళ్లను ఏమనాలి అనగా, అప్పుడు నైజాం నవాబుకు సపోర్టుగా నిలబడ్డటువంటి రజాకార్లు వాళ్లను తప్పు పట్టినట్లయితే ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ముస్లిం మైనారిటీలపై, ముస్లింలపై, క్రిస్టియన్లపై ఆ దాడులు చేస్తూ వేల కొలది మత కల్లోలను సృష్టించినటువంటి వాళ్లను, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలను సమర్థిస్తున్నటువంటి హిందూ తీవ్రవాద సంస్థలను ఏమని చెప్పాల్సి వస్తున్నది? ఒకవేళ అప్పుడున్నటువంటి రజాకార్ల కంటే ఘోరంగా తీవ్రంగా కూడా ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో ప్రజల మీద దౌర్జన్యకాండ చేస్తున్నటువంటి వాళ్లకు ఏమి పేరు ఉన్నది? ఇప్పుడు ఆ వాళ్ళను ఏమని పిలవాలి? వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు ప్రభుత్వానికి అనుకూలంగా పోలీసులు మనం మిలిటరీ అండతో చేస్తున్నటువంటి వాటిని రజాకార్ల కంటే తక్కువగా దేశభక్తులుగా ఎందుకు మేము అంగీకరించాలి అనబడేటువంటి సూటి ప్రశ్న. ఇది అందరికీ జవాబు కోరుతున్నటువంటి ప్రశ్నే.